Hi friends, welcome to R B S Family Vlogs. Konaseema ప్రజలకి ఒక శుభవార్త. ఏంటి అంటారా? నర్సాపూర్ టు తిరువణ్ణామలైకి స్పెషల్ train అయితే వేశారండి. ఇది ఐఆర్సిటీసీలో అవైలబుల్గా ఉంది. ఐఆర్సిటీసీలో బుక్ టికెట్స్లో నర్సాపూర్ టు తిరువణ్ణామలై కొట్టి సెర్చ్ చేసి మంత్ డేటు సెలెక్ట్ చేసుకుని సెర్చ్ చేసిన తర్వాత మనకి స్లీపర్ సెలెక్ట్ చేశానండి. సో ఇది వచ్చేసి బుధవారం మాత్రమే అవైలబుల్గా ఉంది. నర్సాపూర్లో వన్కి స్టార్ట్ అవుతుంది train. ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి తిరువణ్ణామలై చేరుకుంటాము. సో బుధవారం మాత్రమే train అవైలబుల్గా ఉంది. అవైలబుల్గా ఉన్నవి టికెట్స్ గ్రీన్ కలర్లో చూపిస్తున్నాయి చూసారా. సో నేను మళ్ళీ బ్యాక్ అయితే వచ్చానండి. ఇప్పుడు తిరువణ్ణామలై టు నర్సాపూర్ కొడుతున్నాను. మంత్ డేటు కామన్ అండి. సెర్చ్ చేసిన తర్వాత గ్రీన్ స్లీపర్ సెలెక్ట్ చేశాను. గ్రీన్ కలర్లో ఉన్నవి అవైలబుల్గా ఉన్న టికెట్స్. అక్కడ లెవెన్కి స్టార్ట్ అవుతుంది తిరువణ్ణామలైలో, టూకి నర్సాపూర్ చేరుకుంటాం మనం. సో నా తిరువణ్ణామలై వెళ్ళాలనుకునే వాళ్ళకి స్పెషల్ train అయితే బుధవారం టు గురువారం అండి. వెళ్ళడానికి బుధవారం, రావడానికి గురువారం. వెళ్ళాలి అనుకునే వాళ్ళు టికెట్స్ అయితే బుక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్.